Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అలాగే శ్వేత ఇద్దరు ఎదురు చూస్తున్నట్టుగా వెన్నెల రానే వస్తుంది. వెన్నెల రావడం తెలిసిన రాజ్ కాస్త కంగారు పడతాడు. ఇప్పుడు వెన్నెల వస్తే నిజం బయటపడుతుంది. ఖచ్చితంగా కళావతి నన్ను ఇక్కడే నిలదీస్తుంది. కళావతికి ఏం చెప్పను అని రాజ్ కంగారు పడుతుంటాడు. ఇక ఇంతలో శ్వేత వెన్నెల దగ్గరికి వెళ్ళి, హాయ్ వెన్నెల, ఎలా ఉన్నావు? నిజంగా చాలా మారిపోయావు అని చెప్పి ఇక శ్వేత అయితే వెన్నెలని హక్ చేసుకుంటుంది. వెన్నెల శ్వేతతో, ఏంటి నా కోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నావు, ఎన్నడూ లేంది అన్నిసార్లు ఫోన్ చేసావు అని అడగడంతో, ఏం లేదు, టెన్త్ క్లాస్ బ్యాచ్ మొత్తం కలిసాం కదా, నిన్ను ఒక్కదానివే మిస్ అయ్యావు, నీకోసమే అందరం ఎదురు చూస్తున్నాం అని అంటుంటే ఇక వెన్నెల, మరి రాజ్ ఎక్కడ ఉన్నాడు అని అడగడంతో రాజ్ వెంటనే నడుచుకుంటూ వెన్నెలకి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఒక్కసారిగా రాజ్ని చూసిన వెన్నెల, హాయ్ రాజ్, నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పక్కన ఉన్న శ్వేతని కూడా మర్చిపోయి వెన్నెల రాజ్తో పక్కకంటూ వెళ్ళిపోతుంది. అది చూసిన కావ్య చాలా కోపంగా, ఏంటి శ్వేత చూడు, వాయన నేనున్నానన్న సంగతి మర్చిపోయి వెన్నెలను చూడగానే ఎట్లా నవ్వుతూ సంతోషంగా వెన్నెల దగ్గరికి వెళ్ళిపోయాడో అని అంటుంటే, నిజమే కావ్య, వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది, ఇప్పుడు దగ్గరగా చూస్తుంటే ఫుల్గా అర్థమైపోతుంది అని అంటుంటే ఇక కావ్య అయితే, ఇప్పుడే దాని పని చెప్తాను, ఇన్ని రోజులు మా ఆయన దగ్గర బిడ్డ నుంచి నాటకాలు ఆడుతున్నా ఈ వెన్నెల తాట తీస్తాను అని చెప్పి కావ్య ఇక చీర పైకి కట్టి ఇక ముందుకి అడుగు వేయబోతుంటే శ్వేత, ఆగు ఆగు కావ్య, అసలు నిజమేంటో తెలియకుండా వెళ్ళి వెన్నెలని అడగడం అంత కరెక్ట్ కాదేమోనా అని నాకు అనిపిస్తుంది, ఆవేశపడద్దు అని అంటుంటే, ఇంకేంటి శ్వేత, ఇంకేంటి ఆవేశం, నిజంగా కళ్ళకి కట్టినట్టుగా అర్థమవుతుంది కదా తనే వెన్నెల అని, అలాగే తనకి మా ఆయనకి మధ్యలో ఏదో నడుస్తుందని ఇప్పుడే ఇప్పుడే చెప్తాను అని చెప్పి ఇక కావ్య దగ్గరగా వెళ్ళేసరికి ఇంతలో బాబుని ఎత్తుకుని వచ్చిన ఆయమ్మ, సార్ బాబు ఎందుకు అస్సలు ఉండటం లేదు సార్ అని చెప్పి ఇక ఆయమ్మ రాజ్ చేతికి ఇవ్వడంతో రాజ్ ఆ బిడ్డని ఎత్తుకుని ఇక ఆడిస్తూ ఉంటాడు. అది చూసిన వెన్నెల, ఏంటి రాజ్ పెళ్లి చేసుకుని బిడ్డని కనడం కూడా అయిపోయిందనమాట, కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు, పెళ్ళికి పిలవలేదు, కనీసం బిడ్డ పుట్టింది కూడా చెప్పలేదు, ఇదేనా ఇదేనా మన ఫ్రెండ్షిప్ అని చెప్పి వెన్నెల అడుగుతుంటే ఒక్కసారిగా కావ్య వెనకడుగు వేస్తుంది.
ఇదేంటి బాబుని చూసి అసలు బాబెవరో తెలియనట్టు మాట్లాడుతుంది అంటే ఆ బాబుకి తల్లి ఈ వెన్నెల కాదన్నమాట. నేనే అనవసరంగా పొరపాటు పడ్డాను అని చెప్పి కావ్య వెనక్కి వస్తుంది. ఇక కావ్యని చూసిన శ్వేత, అదేంటి కావ్య వెళ్ళి అడిగేస్తాను కడిగేస్తాను అన్నావు, మరి ఇదేంటి ఇలా వెనక్కి వచ్చేస్తున్నావు అని అంటుంటే శ్వేత, మనం అనుకున్న వెన్నెల తిను కాదు, ఆ బాబు తల్లి తను కానే కాదు. కానీ ఆయన ఎందుకు అలా చెప్తున్నారో అర్థం కావట్లేదు. ఆ బాబుకు తల్లి ఎక్కడుందో ఏంటో, అసలు నిజాన్ని ఎందుకు దాచిపెడుతున్నారో నాకు ఏ మాత్రం కూడా తెలియటం లేదు. కానీ ఈ వెన్నెలైతే బాబు తల్లి అయితే కానే కాదు అని అంటుంటే, అయితే బాబు తల్లి ఎక్కడ ఉన్నట్టు? రాజ్ ఎందుకు ఇంకా నిజాన్ని దాచిపెడుతున్నాడు? అసలు ఆ బిడ్డ రాజ్కి ఎలా వచ్చింటాడంటావు? నాకేం అర్థం కావట్లేదు. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి రాజ్తో చదువుకుంటున్నాను. రాజ్ ఎట్లాంటి వాడో నాకు తెలుసు. రాజ్ ఆ బాబు తన బాబే అని చెప్తే నాకిప్పటికీ నమ్మకం కలగటం లేదు అని అంటుంటే కావ్య కూడా, అవును నాకు కూడా నమ్మకం కలగట్లేదు, కానీ ఆయన మన దగ్గర ఏదో అయితే దాచిపెడుతున్నారు. అది ఏంటన్నది తెలుసుకోవడానికి ఏ ఒక్క చిన్న క్లూ దొరికినా బావుండని ఎదురు చూస్తున్నాను. చివరికి వెన్నెల కోసం ఎదురు చూశాను. ఆ వెన్నెల కూడా బాబు తల్లి కాదని తెలిసిపోయింది అని చెప్పి ఇక శ్వేతతో కావ్య చెప్తూ బాధపడుతుంది. ఇంతలో రాజు అక్కడికొచ్చి, ఏంటి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయావు? ఇంతవరకు లొడలొడా మాట్లాడుతున్నా నువ్వు వెన్నెలను చూసి ఒక్కసారిగా ఇలా ఇలా అయిపోయావేంటి? నువ్వనుకున్నట్టు బాబు తల్లి తనే అని చాలా ఆశపడ్డట్టున్నావు, కానీ తను కాదని తెలిసేసరికి ఒక్కసారిగా నీరు గారిపోయావు అని అంటుంటే, చూడండి మీరిదంతా కావాలని ఆడుతున్న నాటకమని నాకు అర్థమవుతుంది. మీరు ఏదో దాచిపెడుతున్నారు. ఆ నిజమేంటో ఖచ్చితంగా బయటకు తీసుకొస్తాను. ఆ రోజు ఆ రోజు మీరు నాకు సమాధానం చెప్పి తీరాల్సిందే. ఇక బయలుదేరదామా అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోదామని అడుగుతుంది. ఇంతలో వెన్నెల అక్కడికి వచ్చి, అదేంటండి ఇంతవరకు ఉండి నేను రాగానే వెళ్ళిపోతా అంటున్నారు? చిన్నప్పుడెప్పుడో కలిసి చదువుకున్నాం, అప్పటి నుంచి ఇంతవరకు రాజ్ నేను కలిసిందే లేదు. కలవక కలవక కలిసాం, కాసేపు ఉండి వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇక వెన్నెల కావ్యని రిక్వెస్ట్ చేస్తుంది. ఇక కావ్య వెన్నెల అలా రిక్వెస్ట్ చేసేసరికి కావ్య కూడా ఏమీ చెయ్యదు, సైలెంట్గా ఉండిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే శ్వేత, కావ్య వెన్నెల దొరక్కపోతే నువ్వు ఇంకొక ప్లాన్ ఏదో ఉందన్నావు కదా, మరి దాన్నెందుకు అమలు చేయట్లేదు? అసలు ఆ ప్లాన్ ఏంటి అని అడగడంతో, ఆ ప్లాన్ వేరే ఉంది, అది ఇక్కడ కాదు, ఇంటికెళ్ళాక చెప్తాను అని అంటుంటే అదేంటో తెలుసుకోవచ్చా? పోనీ ఆ ప్లాన్తో అయినా రాజ్ నిజం చెప్తాడంటావా అని అంటుంటే చెప్తారు, ఖచ్చితంగా నిజం చెప్తారు. ఆ ప్లాన్తో నిజం చెప్పటమే కాదు, నిజం బయటకొస్తుంది, ఆ బిడ్డ తల్లి వెనక మలే వస్తుంది అని అంటుంటే నిజమేనా? నిజంగా అలా జరిగి నువ్వు రాజ్ సంతోషంగా ఉంటే ముందుగా ఆనందించేది నేనే. ఎందుకంటే నీలాంటి అమ్మాయి ఎక్కడ వెతికినా రాజ్కి భార్యగా మాత్రం దొరకనే దొరకదు. నీకులాగా అర్థం చేసుకునే అమ్మాయి రాజ్కి ఎన్ని జన్మలెత్తినా సరే భార్యగా రావాలంటే చాలా కష్టం. అది ఎందుకని రాజ్ తెలుసుకోలేకపోతున్నాడో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు అని ఇక శ్వేత మాట్లాడుతుంటే శ్వేత మాటలకి కావ్య లేదు, ఆయనకి అంతా తెలుసు, ఆయన కావాలని ఆడుతున్న ఒక నాటకం అంతే, నువ్వేం కంగారు పడకు, ఖచ్చితంగా ఆ వెన్నెల ఎవరు, ఆ బిడ్డకి తల్లెవరు, అసలు ఆయన ఏం దాచిపెడుతున్నారో అంతా అంతా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఆయన నాటకమాడారు, ఇక నుంచి నా నాటకాన్ని మొదలు పెడతాను అని చెప్పి కావ్య ఇక చిన్నగా నవ్వుకుంటుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక ఇంటి దగ్గరైతే కొంచెం మత్తుమంది కలిపించిన జ్యూస్ని తాగి కళ్ళు తిరిగి మత్తులోకి వెళ్ళిపోయి స్పృహ లేకుండా నిద్రపోతుంది స్వప్న అయితే. ఇక స్వప్నకి తెలియకుండా పత్రాలని తీసుకెళ్లి దొంగచాటుగా ఇంకా సంతకాలు పెట్టించాలి అనుకున్న రుద్రాని రాహుల్కి దిమ్మ తిరిగి షాకే ఎదురవుతుంది. ఎందుకంటే ఆ జ్యూస్ తాగినా సరే స్వప్నకి అస్సలు మత్తురాదు, అలాగే నిద్రపోయినట్టు యాక్ట్ చేస్తుంటుంది. వీళ్ళు అనుకున్నట్టుగానే ముందుగా వేసుకున్న ప్లాన్ తెలివిగా స్వప్న ముందే తెలుసుకుంటుంది. ఇక పత్రాలు తీసుకొచ్చి దొంగచాటుగా సంతకాలు పెట్టించాలి అనుకున్న రుద్రాని చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా రుద్రాని అయితే స్వప్న అని గట్టిగా అరవడంతో ఏంటి ఏంటి దెబ్బ కొట్టి వదిలేస్తున్నాను, సంతోషించు, నీ పరువు నలుగురిలో తీశానంటే నీ గురించి ఈ దుగ్గిరాల కుటుంబం చాలా నీచంగా చెప్పుకుంటుంది, నిన్ను ఇక్కడితో వదిలేసినందుకు సంతోషించు, ఛీ నీకు అస్సలు సిగ్గులేదు, సొంతంగా కష్టపడి పైకొచ్చి పేరు ప్రఖ్యాతులు సంపాదించమంటే సిగ్గు లేకుండా నాకు తాతయ్య గారు రాసిచ్చిన ఆస్తిని కాజేయడానికి చూస్తున్నారు. మీ అమ్మ కొడుకులిద్దరికీ కాస్తైనా సిగ్గుందా? రాహుల్ నీకు ఇలా చెప్తే అర్థం కాదు అని చెప్పి అక్కడే ఉన్న ఒక పెద్ద కర్రని తీసుకుని ఇక రాహుల్ని కొడుతుంది. ఇద్దరు కూడా అమ్మా అయ్యా అనుకుంటూ అక్కడి నుంచి ఇక బయటికి పరిగెత్తుకొస్తారు. అదేంటి మమ్మీ, ఏదో అనుకుంటే ఏదో జరిగింది, వేసుకున్న ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయింది అని చెప్పి ఇక రాహుల్ అంటుంటే, ఏమోరా నాకేం తెలుసు, నీ పెళ్ళం ఇంత ఖతర్నాకని నాకు కూడా ఈరోజే తెలిసింది. అదేంట్రా, అది మత్తమందు కాదా? అది తాగితే ఒక రోజంతా లేవరని చెప్పిందా డాక్టర్? కానీ ఇదేంటి ఏద మామూలుగా ఉంది, అసలు కాస్త కూడా ఆ మందు దీని ఒంటి మీద పని చేయలేదేంటి అని చెప్పి వెంటనే రుద్రాణి డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇక డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి రుద్రాణితో మాట్లాడుతూ, ఏంటి వేసిన టాబ్లెట్స్ పని చేశాయా, నువ్వు అనుకున్న పని అయ్యిందా అని అంటుంటే, నీ బొంద అయ్యింది, అసలు ఏం టాబ్లెట్లు ఇచ్చావు, దానికి కాస్త కూడా మత్తెక్కలేదు తెలుసా, నువ్విచ్చిన టాబ్లెట్స్ జ్యూస్లో తాగి ఏదో బలానికి దానికి సిరప్ ఇచ్చినట్టు చక్కగా తాగేసి బలం వచ్చినట్టు మా ఇద్దరిని చితకబాదింది అని అంటుంటే, అదేంటి రుద్రాణి అలా మాట్లాడుతున్నావు, అసలు నేను ఇచ్చిన టాబ్లెట్ ఎవ్వరు వేసుకున్నా సరే ఖచ్చితంగా తను గుర్రు పెట్టి నిద్రపోతుంది, ఒక రోజంతా ఎంత లేపినా సరే లేవదు, అట్లాంటిది తనకు ఆ నిద్ర టాబ్లెట్ పనిచేయటం లేదా, అసలు తను నార్మల్ మనిషేనా అని అడిగితే, కాదు అది నార్మల్ మనిషి కాదు, ప్రెగ్నెంట్, కడుపుతో ఉంది, దాని కడుపులో బిడ్డని ఏమీ చెయ్యలేక దానికున్న ఆస్తిని కాజేయాలని చూసాం, కానీ అది మాకన్నా పెద్ద ఖతర్నాక్ అని అంటుంటే, ఆగాగు ఏం మాట్లాడుతున్నావు, నువ్విప్పుడు ఆ మత్తు టాబ్లెట్ ఇచ్చింది కడుపుతో ఉన్న అమ్మాయికా అని అంటుంటే, అవును కడుపుతో ఉన్న దానికే, కానీ ఏం లాభం, కొంచెం కూడా పనిచేయలేదు, పైగా దాని చేతిలో దెబ్బలు తిన్నాం, ఎవరికన్నా చెప్పుకుంటే ఎంత పరువు నష్టమో అని అంటుంటే, సారీ రుద్రాణి, అయితే నువ్విచ్చిన నువ్వు తనకేసిన టాబ్లెట్ ఏమాత్రం కూడా పనిచేయదు, ఎందుకంటే ఆ టాబ్లెట్స్ ప్రెగ్నెంట్ వాళ్ళ మీద ఎట్లాంటి రియాక్షన్ చూపించదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ ప్రెగ్నెన్సీ టాబ్లెట్స్ యూజ్ చేస్తారు కదా, అందుకే ఈ టాబ్లెట్ వాళ్ళ బాడీని ఏమీ చెయ్యదు, వాళ్ళకి ఏ మాత్రం కూడా మత్తు కలిగించదు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు శైలజ, ఇప్పుడు ఈ టాబ్లెట్ దాని ఒంటికి ఏం చెయ్యదా, మరి ఏం చెయ్యని టాబ్లెట్స్ని నాకెందుకిచ్చావు, నీ కంటికి నేనెలా కనిపిస్తున్నాను అని అంటుంటే, రుద్రాణి ఊరుకుంటున్నాను కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దు, నువ్వు నాకు ముందు చెప్పాలి ప్రెగ్నెంట్ అమ్మాయికి అని, అప్పుడు వేరే టాబ్లెట్స్ ఇచ్చేదాన్ని, కానీ నువ్వేం చెప్పకుండా టాబ్లెట్స్ తీసుకెళ్ళావు, తప్పు నాది కాదు నీదే, అర్థమవుతుందిగా అని చెప్పి ఇక తను ఫోన్ కట్ చేస్తుంది. ఏమైంది మమ్మీ, అసలు ఎందుకు దది మత్తు రాలేదు దానికి అని అంటుంటే, ఆ మత్తు టాబ్లెట్స్ నార్మల్ మనుషుల మీదే పనిచేస్తుందంట, ప్రెగ్నెంట్ వాళ్ళ మీద పని చేయదంట అని అంటుంటే, అదేంటి మమ్మీ ఆ విషయం ముందు తెలుసుకోవాలి కదా, దాంతో కుక్క దెబ్బలు తిన్నాం అని చెప్పి రాహుల్ అంటుంటే, ఇదంతా నీ మూలనేరా ఈడియట్, ఆఫీస్కెళ్ళి వర్క్ నేర్చుకొని ఆ కళ్యాణ్ని ఆ ఎండి సీట్లోంచి ఎలా తొలగించాలో దాని గురించి ఆలోచించరా అంటే అది మానేసి ఇదిగో ఇలాంటి చెత్త వాగుడంతా వాగుతూ ఉంటావు. ముందు నుంచి కూడా రాజ్ సీటు కొట్టేరా అంటే దరిద్రాన్ని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టావు. ఇప్పుడేమో కళ్యాణ్ని ఎండి సీట్లోంచి దించమంటే దీని ఆస్తి కోసం ఆలోచించేలా చేసావు నిన్ను అని చెప్పి రుద్రాణి రాహుల్ మీద అరుస్తుంది. మమ్మీ నా మీద తర్వాత అరవచ్చు, దీని దగ్గర ఆ ఆస్తిని కొట్టేయడానికి ఇంకో ప్లాన్ ఏమి అని అంటుంటే ఛీ షటప్, అసలు కొంచెం కూడా నీకు బుద్ధి లేదు, ఎన్నిసార్లు చెప్పినా నీ పద్ధతే మార్చుకోవట్లేదు, అది నేను చూసుకుంటాను, నీకు చెప్పిన పని నువ్వు చూసుకో అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. ఇంకా పార్టీ మొత్తం పూర్తయిన తర్వాత రాజ్ అలాగే కావ్య ఇంటికైతే వస్తుంటారు. ఇంకా దారిలో రాజ్ కావ్యతో, ఏంటి నువ్వనుకున్నట్టు ఇక్కడ వెన్నెల కనిపించకపోయేసరికి చాలా డిసప్పాయింట్ అయినట్టున్నావు అని అంటుంటే, అదేం లేదు, బాబుకి తల్లి కనిపిస్తుందేమో అనుకున్నాను కానీ కనిపించలేదు అని ఇంకా కావ్య అంటుంటే, నాకు తెలుసు, అంతా నాకు తెలుసు, ఈ పార్టీ అరేంజ్ చేపించిందే నువ్వు కదా అని అనడంతో ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యంగా రాజ్ వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు, నాకెలా తెలుసనా? ఆ రోజు నువ్వు నా దగ్గరికి మిస్ అయిన ఫ్రెండ్ ఎలా దొరుకుతుంది అని అడిగావు గుర్తుంది కదా, ఆ రోజే నాకు అర్థమైంది నువ్వు వెన్నెలని పట్టుకోవడానికి ఇది ఒక ప్రయత్నమని. సరేలే, నీ ప్రయత్నం విఫలమైనందుకు నువ్వేం బాధపడకు అని అంటుంటే, బిడ్డ తల్లిని పట్టుకోలేదని చాలా సంబరపడుతున్నట్టున్నారు కదా, తప్పించుకున్నామని చాలా ఆనందపడుతున్నట్టున్నారు కదా, నెవర్, అస్సలు కుదరదు, ఆ బాబుకి తల్లిని ఎలా బయటికి తీసుకురావాలో నాకు తెలుసు, ఖచ్చితంగా తీసుకొస్తాను, మీరు ఇన్ని రోజులు నా దగ్గర దాచిపెడుతున్న నిజాలన్నింటినీ కూడా బయట పెడతాను అని చెప్పి కావ్య ఇక రాజ్తో కలిసి ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన కావ్య దగ్గరికి పెద్దావిడ పరుగు పరుగున వచ్చి, అమ్మ కావ్య వచ్చేసావా అంటే రాజ్కి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదనమాట, ఇక ఆ బిడ్డ బెడద తీరిపోయినట్టేగా, ఇంకా రాజ్ నువ్వు కుటుంబం అంతా సంతోషంగా ఉండొచ్చు కదా అని చెప్పి ఇక పెద్దావిడైతే కావ్యని దగ్గరకు తీసుకుని ఇక కావ్యని మాట్లాడనివ్వకుండా తానే మాట్లాడేస్తూ ఉంటుంది. ఇంతలో కారులో నుంచి బాబుని ఎత్తుకుని రాజ్ వస్తు వస్తుంటాడు. ఇక రాజ్ చేతిలో ఉన్న బిడ్డని చూసి ఒక్కసారిగా ఇందిరాదేవి షాక్ అవుతుంది. అదేంటి కావ్య, బాబుని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు అంటే ఆ బాబు ఆ బాబు అని అంటుంటే అమ్మమ్మ గారు కంగారు పడకండి, మనం అనుకున్నట్లుగానే వెన్నెల వచ్చింది అక్కడికి. కానీ ఆ వెన్నెలకి ఈ బాబుకి ఎటువంటి సంబంధం లేదు, ఈయన ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు అని అంటుంటే ఇక పెద్దావిడ మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి కావ్యని అడగడంతో ఏమో నాకు కూడా తెలీదు అమ్మమ్మగారు, దేవుడు నాకు ఏం రాస్తే అదే జరుగుతుంది అని చెప్పి ఇంకా కావ్య అయితే లోపలికి వెళ్తుంది. ఇక కొద్దిసేపటికి అందరికీ భోజనాల దగ్గర డైనింగ్ టేబుల్ దగ్గర భోజనాలని సిద్ధం చేస్తుంది. రాజ్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. ఇంకా అందరికీ భోజనాలు వడ్డిస్తుండగా ఉన్నట్టుండి కావ్య స్పృహ తప్పి పడిపోబోతుంటే వెంటనే రాజ్ కావ్యని పట్టుకుంటాడు. ఒక్కసారిగా పెద్దావిడ అమ్మా కావ్య, కావ్య, స్వప్న కూడా కావ్య ఏమైంది అని చెప్పి అందరూ కావ్యని చుట్టుముడతారు. ఇక కావ్యని ఎంత లేపినా సరే అస్సలు లేవదు. ఏమైంది కావ్యకి, అసలు ఏం జరుగుతుంది, రే రాజ్ ఏమైందిరా అని అడగడంతో ఏమో నాకు కూడా తెలీదు నానమ్మ, ఉదయం నుంచి ఏం తినలేదా ఏంటి అని చెప్పి ఇక రాజ్ అంటుంటే ఆ మాటలకి ఎందుకు తినలేదు, నీ పెళ్ళం అన్నీ తినింది, నువ్వేం బాధపడనక్కర్లేదు, తనకి ఎందుకు కళ్ళు తిరిగాయో ముందు దాని గురించి చూడండి, అనయ్య ఒకసారి డాక్టర్కి ఫోన్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇక ప్రకాశానికి చెప్పడంతో ప్రకాశం వెంటనే డాక్టర్కి కాల్ చేస్తారు. ఇక బెడ్ పైన పడుకోబెట్టిన కావ్యని మొహం మీద నీళ్లు కొట్టినా సరే కళ్ళు తెరవదు. ఇదేంటి స్పృహ తప్పితే లేవాలి కదా, ఇంతవరకు లేవలేదు ఏంటి, ఇంకా డాక్టర్ రాలేదు, ప్రకాశం డాక్టర్కి ఫోన్ చేశావా అని చెప్పి అపర్ణ కంగారుగా ప్రకాశాన్ని అడుగుతుంది. ఇక ప్రకాశం ఫోన్ చేశాను వదినా, పది నిమిషాలు ఇక్కడ ఉంటానన్నారు అని అనుకుంటూనే ఉండగా ఇక డాక్టర్ వస్తుంది. డాక్టర్ ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. తను నీరసంగా ఉందా అనుకుంటే ఉదయం నుంచి తను అన్నీ బాగానే తినింది, యాక్టివ్గానే ఉంది, పైగా పార్టీలో కూడా తను జ్యూస్లు కూడా తాగింది అని అంటుంటే ఆ మాటలకి డాక్టర్ సరే నేను తనని చెకప్ చేస్తాను, ఒక్కసారి అందరూ బయటికి వెళ్తారా అని చెప్పి అందరినీ బయటికి పంపించి ఇంకా కావ్యని డాక్టర్ చెకప్ చేస్తుంది. డాక్టర్ చెకప్ అయిన తర్వాత కావ్య కావ్యకి ఒక ఇంజెక్షన్ తీసి చేసి బయటకైతే వస్తుంది. ఇక స్వప్న వెంటనే డాక్టర్ గారు మా చెల్లికి ఏమైంది, అసలు ఏం జరిగింది అని అంటుంటే పెద్దావిడ కూడా అవును ఏం జరిగింది అని అందరూ కూడా అడుగుతారు. చూడండి తనకి ఈ సమయంలో రెస్ట్ అవసరం, తను తనకి బెడ్ రెస్ట్ అని చెప్పడంతో ఏం మాట్లాడుతున్నారు, తనకి బెడ్ రెస్ట్ ఏంటి, అసలు తనేమన్నా కడుపుతో ఉందా ఏంటి? ప్రెగ్నెంట్ కదా బెడ్ రెస్ట్ చెప్తారు, మీరేంటి నార్మల్ వ్యక్తికి బెడ్ రెస్ట్ చెప్తున్నారు అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటే రుద్రాణి మాటలకి ఇక డాక్టర్ అయితే అవును తను ప్రెగ్నెంటే, మీకు తెలీదా తనకిప్పుడు మూడో నెల అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రాజైతే ఏంటి తనకి మూడో నెల, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని అంటుంటే అవును తనకి మూడో నెల, మీకింతవరకు తెలీదా? తను ఎప్పటికే నా దగ్గర రెగ్యులర్ చెకప్ కూడా చేయించుకుంటుంది, మరి మీకు తెలియకపోవడం ఏంటి అని డాక్టర్ అడగడంతో అవునా తను మూడో నెల అని చెప్పి రాజ్ ఆశ్చర్యంగా ఇక డాక్టర్ వైపు చూస్తాడు. ఇక డాక్టర్ అయితే అపర్ణాదేవి గారు మీకు కూడా తెలీదా మీ కోడలు ప్రెగ్నెంట్ అని? సరే తనకి రెస్ట్ కావాలి, తను ఎక్కువ అలసిపోయింది, దేని గురించో మరీ ఎక్కువగా ఆలోచిస్తుంది, తన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీది అని అనుకుంటూ అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా అపర్ణకి ఆనందానికి అవధులు ఉండవు. కానీ రాజ్ చేస్తున్న పనుల వల్ల కావ్య ప్రెగ్నెంట్ అని తెలిసినా ఆనందపడాలో లేకపోతే కోప్పడాలో తెలియక అలాగే బొమ్మలాగా నించుండిపోతుంది. ఇక ఇందిరాదేవి అయితే కావ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ కావ్య ఏంటమ్మా ఇది, ఏం జరుగుతుంది, అసలు నాకేం అర్థం కావట్లేదు, నీకు మూడో నెలని డాక్టర్ చెప్తున్నారు, నువ్వింతవరకు ఈ విషయాన్ని నా దగ్గర చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావు, అసలు ఎలా జరిగింది ఇదంతా అని కావ్యని అడుగుతున్న పెద్ద ఆవిడ ఇంతలో రాజు కూడా అక్కడికి వచ్చి, అసలు ఏం జరుగుతుంది, ఇంతవరకు మన ఇద్దరి మధ్యలో ఏమీ జరగనప్పుడు నీకు మూడో నెల ఎలా వస్తుంది, అసలు ఏంటిదంతా అంటే నేను బాబుని తీసుకొచ్చానని నువ్వు కొత్త డ్రామా మొదలు పెట్టావా అని చెప్పి రాజిక కావ్యని అడుగుతూ ఉంటే కావ్య అయితే ఆపుతారా ఆపుతారా, ఇట్లాంటి నిందలు వేయడానికి మీకు మనసులా ఒప్పుకుంటుందండి, అసలు ఇంత పెద్ద అబద్ధాన్ని ఎలా నేను ఆడతా అనుకుంటున్నారు, మీరు పొరపాటు పడుతున్నారు అని అంటుంటే ఇక రాజైతే అయితే మరి ఈ ప్రెగ్నెంట్ ఏంటి, మరి ఇది నాటకం కాదా అని అడగడంతో కాదు కానే కాదు, నేను నిజంగానే తల్లినవుతున్నాను, నా కడుపులో బిడ్డకి తండ్రి మీరే అని చెప్పి కావ్య అంటుంటే కళావతి ఇక చాలు నీ నాటకాలు, ఇప్పటికే నువ్వు నన్ను చాలా విసిగిస్తున్నావు, కొత్తగా లేనిపోని తలనొప్పి నా తల మీద పెట్టకు, ఇప్పుడు ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అంటే నేను ఎలా నమ్ముతా అనుకుంటున్నావు, ఏ రోజు మన ఇద్దరి మధ్యలో ఏది జరగనప్పుడు కొత్తగా ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్ ఎలా పుట్టుకొస్తుంది అని అంటుంటే మర్చిపోయారా కళ్యాణ్ పెళ్ళికి రీసెట్లో ఫుల్గా తాగొచ్చి ఏం చేశారో అంతా మర్చిపోయారా అని కావ్య రాజ్ని అడగడంతో ఒక్క క్షణం రాజ్ అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక రాజ్ని కావ్య నిలదీసిన మాటలకి రాజ్ నుంచి సమాధానం ఉండదు. ఎందుకంటే కావ్య అడిగిన ప్రతి ప్రశ్న నిజమే కాబట్టి, అది సమాధానం లేని ప్రశ్న కాబట్టి. ఇంకా అపర్ణాదేవి అయితే కావ్య మీద ప్రేమ చూపిస్తూ రాజ్ని కోప్పడుతూ ఇక కావ్యకి దగ్గరవుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.